వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, పంచమి. దీనినే లలితా పంచమి అని పిలుస్తూ ఉంటాము. మంగళవారము, సరియగు తేదీ ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు పంచమి ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. తదుపరి షష్ఠి వచ్చేసింది. జ్యేష్ఠ నక్షత్రం కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. అలాగే సూర్యోదయం ఈరోజు ఆరు గంటల ఒక్క నిమిషాలకు ఉంది. సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఉంది. అయితే నేడు వర్జం అనేటువంటిది ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. అలాగే సౌభాగ్యయోగం, బాలవకరణం, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. అమృత ఘడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు ఉంది. అయితే నేడు శారదీయ శరన్నవరాత్రోత్సవాల్లో ఐదవ రోజు, దీన్నే లలితా పంచమి అని అంటూ ఉంటారు. లలితా త్రిపుర సుందరి రూపంగా మనము అర్చన చేస్తూ ఉంటాము. ఆ తల్లికి అర్చన చేసుకుని సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొందాలని కోరుచున్నాం. అలాగే నేడు ప్రధానంగా మన దినఫలం రాశిఫలం కార్యక్రమంలో మేషరాశి వారికి మేషరాశి వారికి సంపూర్ణంగా శుభయోగం అనేటువంటిది కలదు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తూ ఉంటాయి. చేపట్టినటువంటి పనులలో విజయం అనేటువంటిది సాధిస్తూ ఉంటారు. ప్రధానంగా మీరు చేసేటువంటి పనులలో పురోభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. శీఘ్రమైనటువంటి ఫలప్రాప్తి కలుగుతూ ఉంటుంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, అన్ని రంగాల వారికి కూడా చక్కని శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటుంది. గురుగ్రహ సంచారంలో ఒక పన్నెండు డిగ్రీల వరకు మార్పు అనేటువంటిది సంభవించడం వల్ల కొంత మేర మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటుంటారు. నేడు అప్పుడే మనస్సు స్థిరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది, అప్పుడే ఆందోళనకరంగా అన్నట్టుగా మనస్సు చంచలంగా భావిస్తూ ఉంటుంది. చేయదలుచుకున్నటువంటి కార్యాల్లో ఉత్సాహంగా ముందుకెళ్ళాలన్నా కానీ కార్యం అనేటువంటిది అంత త్వరితగతిన పూర్తి అవలేకపోతూ ఉంటుంది. తాను పట్టుదలతో చేస్తున్నటువంటి కార్యాల్లో కూడా మందకొడిగా సాగడం ఇవి సంభవిస్తూ ఉంటాయి. విద్యార్థులు కూడా అధిక శ్రమ స్వల్ప ఫలితం అనేటువంటిది సాధిస్తారు. కనుక మీరు ఆ అంగారకునికి ధ్యానం చేసుకోవడం, అంగారక కవచ పారాయణం చేయడం వల్ల కొంతమేర సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే గురుగ్రహానికి కూడా కొంత ఉపశమనం కలిగించుకోవడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి చక్కని యోగము కలదు. వీరు చేపట్టదలచినటువంటి పనులలో పురోభివృద్ధి ఉంటూ ఉంటుంది. దూర ప్రయాణాలు సంభవిస్తాయి. అనుకున్న కార్యాలు సిద్ధించడానికి ప్రయత్నాలన్నీ కూడా ముమ్మరంగా చేస్తూ ఉంటారు. నూతన వాహన యోగం కొరకు ప్రయత్నం కొరకు చేస్తూ ఉంటారు. అలాగే వ్యాపారాదులు కూడా నూతనంగా ప్రారంభించడానికి మార్గాలు అనేటువంటివి అనేక విధాలుగా మనకు ఏర్పడతాయి. వీరు చేపట్టదలిచినటువంటి పనులన్నీ కూడాను సులభంగా శీఘ్రంగా ముందుకు సాగడం అనేది జరుగుతూ ఉంటుంది. దానితో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా అనుకున్న విధంగా విజయోల్లాసంగా కాలం గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. తన యొక్క బంధుమిత్రులందరి ద్వారా సమాగమం, ఒకరికొకరు కలుసుకోవడం ఇలాంటివి సంభవించును. ఆప్తమిత్రుల ద్వారా సహకారం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో పురోభివృద్ధి కూడా సాధిస్తారు. ఆర్థిక పరంగా బలీయంగా మీరు తయారవుతారు. సింహరాశి. ఈ రాశి వారికి చక్కని ఫలితాలు అనేటువంటివి ఉన్నవి. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధి ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క సహకారం చేత కొన్ని పనులు పూర్తి చేస్తారు. పెద్దలతో చక్కని సమాగమం ఏర్పాటు చేసుకుంటారు. అలాగే విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి ఈ రెండూ కూడా వ్యాపారస్తులకు ధనాభివృద్ధి, విద్యార్థులకు విద్యాభివృద్ధి ఈ రెండూ కూడా మీకు సంభవిస్తాయి. కనుక మీరు చేపట్టదలిచినటువంటి కార్యంలో దిగ్విజయం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కార్య సాఫల్యత వల్ల ఆనందంగా ఉల్లాసంగా కాల్యం కాలం గడుపుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికి కూడా కొంతమేర కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఆర్థిక పరంగా డబ్బులు వస్తున్నప్పటికి కూడా అదే విధంగా ఖర్చు కూడా అలానే సాగుతూ ఉన్నది. వీరు ఎంత ఆర్థిక కట్టడి చేయాలనుకున్నప్పటికి కూడా ఆర్థిక పురోభివృద్ధిలో మార్పు అనేటువంటిది ఎక్కువగా ఉండక అధికంగా డబ్బు ఖర్చు అవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. దాని ద్వారా చికాకు కూడా కొంత కూడా పెరుగుతూ ఉంటుంది. వీటి నుండి ఉపశమనం పొందడం కొరకు మీరు ప్రధానంగా రాహుగ్రహానికి, కుజగ్రహానికి, గురుగ్రహానికి ఈ మూడు గ్రహాలకు శాంతి చేసుకోవడం వల్ల లేదా ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాదులు చేసుకోవడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. తులారాశివారు. ఈ రాశివారు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. చేపట్టదలిచినటువంటి కార్యాదుల్లో పురోభివృద్ధి అనేది అనుకున్నంతగా ఉండదు. కనుక వీరు ఏ కార్యము చేయాలనుకున్నా అది కాస్త వాయిదా రూపంలో సాగటం వల్ల మానసికపరమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు. కనుక ఈ విధమైనటువంటి ఇబ్బంది నుండి తొలగిపోవుట కొరకు మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి. నేడు పఠించి ఆ యొక్క దాని తీర్థాన్ని స్వీకరించండి. స్వీకరించడం వల్ల భగవత్ కృపకు పాత్రులై కొంతమేర విజయాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగాభివృద్ధి ఏర్పడుతుంది. కానీ అధికంగా శ్రమ ఏర్పడడం, ఆ పిదప డబ్బులు వృధాగా ఖర్చు అవ్వడం అనేది సంభవిస్తుంది. పై అధికారుల ద్వారా మన్ననలు పొందక చివాట్లు పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. కనుక అధిక శ్రమ స్వల్ప ఫలితం అనేటువంటిది ఉంటుంది. చాలా తక్కువగా మాట్లాడండి, ఎక్కువ శ్రమ చేయడం అనేటువంటిది చేయండి. సకాలంలో మీ పనులు పూర్తి చేసుకోవడానికి ఒక కార్య నియమాన్ని అనేటువంటిది పెట్టుకొని చేయండి. దానితో పరిపూర్తి అనేటువంటిది లభిస్తుంటుంది. ఇలాంటి చిక్కు నుండి మీరు బయటపడటం కొరకు మీరు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణం ప్రాతకాలము సాయంకాలము రెండు వేళల్లో చదవడం వల్ల ఆ యొక్క ఇబ్బంది నుండి విముక్తి పొందుతూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆనందంగా ఉల్లాసంగా కుటుంబ సభ్యులతో మానసిక ప్రశాంతతతో గడుపుతూ ఉంటారు. అంతేకాకుండా మీరు చేపట్టదలిచినటువంటి కార్యాదుల్లో పురోభివృద్ధి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులేవీ లేక ఆర్థికంగా కూడా చాలా పరిపుష్టి సాధిస్తారు. వ్యాపారంలో మంచి నైపుణ్యంతో ముందుకు వెళుతూ ఉంటుంటారు. మీరు చేపట్టదలిచినటువంటి పనులలో విజయ శాతం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటి ఉంది. రావాల్సినటువంటి డబ్బులు కొంతమేరకే వచ్చి మిగతావి ఆగిపోవడం సంభవిస్తూ ఉంటుంది. సమయానికి చెల్లించాల్సినటువంటి డబ్బులు అనేటువంటిది చెల్లించలేక ఇబ్బందులకు లోనవుతూ ఉంటారు. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధి అనేటువంటిది తక్కువగా ఉంటూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి చికాకులతోనే సతమతమవుతూ ఉంటుంటారు. వీటి నుండి అధిగమించడం కొరకు ప్రతినిత్యము కూడా నారాయణ కవచ పారాయణం చేయడం వల్ల కొంతమేర మీరు ఇబ్బందుల నుండి బయటపడి కార్య సాఫల్యత అనేది మెరుగవుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి శ్రమ అధికంగానే ఉంటూ ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితము, గౌరవ మర్యాదలు అనేటువంటివి చాలా సమాజంలో పెరుగుతూ ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కూడా కొంతమేర సిద్ధించవచ్చు. అలాగే మీరు చేపట్టదలిచినటువంటి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కొంతమేర శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఫలితం కూడా అదే విధంగా సాగి చక్కని శుభ పరిణామాలతో ముందుకు సాగుతూ ఉంటారు. మీనరాశి వారు. ఈ రాశి వారికి గ్రహస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల కొంతమేర అనారోగ్య సమస్యలు, అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి మొదలైనటువంటివి అన్నీ కూడా సంభవించేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. మీరు చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధి సాధించాలి అని అనుకుంటారు, కానీ మాత్రం అనుకున్న మేర పనులు అనేటువంటివి సాగక కొంతమేర నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. దాని నుండి మీరు అధిగమించుకోవడం కొరకు శనైశ్చర కవచ పారాయణం అనేటువంటిది ప్రతినిత్యం పఠించండి. దానివల్ల కొంతమేర సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే చంద్రగ్రహానికి కూడా మీరు కొంత శాంతి చేసుకోవడం వల్ల అనారోగ్యపు సమస్య నుండి కూడా నివారణ పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.